తాతగారికి యోసనం. చారి, పిత, పిల్లిగాడు, కోడిగాడు. ఇక్కడ చారి వెనకాల వస్తున్నాం అంతా మేము. పెద్ద మంచి వాడినే పెట్టినాం ఈరోజు.
ముద్దలో పెట్టుకో.
అయ్ బాగున్నావులే.
మరసనంగా అడిగినా నేను.
ఏం మరసంగా?
ఎందుకు తాత అని.
చేనులో చెప్పలే ఆ రోజు పాపం.
కంప చెట్టు అంత ఉన్నాయి.
దొరుకుతాయి కరా అక్కడ వాకు.
ఓ చాక్లెట్.
కా, ఫ్రెండ్షిప్ డేలే ఈరోజు, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అంట. సెకండ్ వాంది, వాందిలే. సెకండ్ అంటే తాత ఫ్రెండ్షిప్ డేలే పితానికి. ఏంది బా దానం?
అది ఏ తడితేనా నాకు అనేది.
సెకండ్ పితానికి.
తాత దాన్ని నిడిచిపెట్టి నేను ఒక 5 నిమిషాలు కానీ ఉండలేకుండా.
ఏం బా? అందరికి ఇచ్చినావు, నాకు పిల్లిగానికి లేదు చూడు.
మీకు లాస్ట్లో ఇస్తా ఫోటో.
అంటే ఏం నేను మంచిని కదా తాత, నాకు ఇవ్వకుండా ఉంటాడా? చూడు, రెండు ఇచ్చేది నాకు తాత, రెండు ఇచ్చా.
చాలా చెట్టు ఉన్నాయి రవి.
ఏమన్నా ఆచారి తినిపి తాతకి ఏమన్నా.
ఎక్కడ పోతావు దాని మించలే నేను.
నువ్వు దెంగుతావులే కోపంలో, నువ్వేదరా జాంగ్లో పరిచావు పిల్లిగా, ఏమో దూరం గుడితే.
అది పువ్వులు ఒకటే కదా. రేపు పెళ్ళానే చుట్టానే ఇదే.
యాడికంట?
పెళ్ళానే చుట్టానే.
ఎంతమంది? 5 మంది అంట తాత. వాడు కాలే, వాడు చారిగాడు.
అయితే సాగొట్టారు. మడగ రావన్నారా మిమ్మల్ని?
మన కొట్టినాడు నువ్వు.
ఏం మడగ రావన్నారా ఇదే?
అది పద్ధతి కాదు అంటారు పిత.
మడగని అడుగు. నా దగ్గరికి.
10,000 కాలే. ఏ, అయిపో తిక్కోడా కొట్టేకి. కాదా, నువ్వు అన్నం బదులు చాక్లెట్లు తినేట్టున్నావు ఖాయంగా. రోజు ఇవేనా?
నాలుగన్నా తెచ్చుకుంటా చూడు, 5 రూపాయలు.
ఏమంత ఇష్టం?
బాగుంటాయి.
తాత, తాత, ఇద్దా. కాదు, ఇక్కడ చూడు. ఇప్పుడు ఫ్రెండ్షిప్ డే మనం పట్టుకోరా. నేను తాత ఫ్రెండ్షిప్ డే కాబట్టి.
కాదు, ఏమంత ఇష్టం?
Happy friendship day.
కానీ నేను ఖర్చుకో, నేనేం వద్దంటే కదా.
మీరు రా, మీరు ఫ్రెండ్షిప్ డే, మీరు ఫ్రెండ్లు కాదా? పోలే పితా.
తాత.
వీడు ఆచార్య అడుగులే.
పోతాయి, పోతాయి. వాళ్ళకందరికి ఇస్తా.
అందరికి ఇచ్చాడా?
ఏం మాకు తెలుసు.
ఇటంటా తాత. ఆచారి, ఇటు తోలు ఆచారి.
కలుసుకుంటే వాడు ఎగమారాలని తాత నిన్ను.
ఎగబడతావు నువ్వు, ఎగబడతావు.
ఏ, మన మీద పైసలు మన మీద రాళ్ళ.
బుద్ధి దగ్గర.
రాళ్ళతో కొట్టే పడితే రావా తిరిగి.
ఏం విందా?
ఎందుకే?
సెంటు భూమి ఉందేడా నీది?
ఎగుతాడు ఆడనే పెద్ద అయిపోయి చెప్తా.
చెప్పుకోపో, నీ బుద్ధి పుట్టేటలా చెప్పుకోపో.
నీ కథ ఇదే.
అది పేడలే.
గాడికి నువ్వు గెలవుదావు ఇదే.
డొక్కలు డొక్కలు పడుతా.
అంత పెద్ద పంచిని.
రవి ఫోన్ అయినా.
ఒక్కసారి నువ్వేం తొలికాడే అయిపోకాడే.
కొద్దిగా
లాస్ట్లో ఇచ్చారులే. నువ్వు అద్దె బుర్ర
పాంపప్పు పెట్టుకుంటా అంట తాత అది.
అడుగుతావు పాంపప్పు వేసుకోవాలంట ఆడు కరా చెట్టలే.
సొంపాపడి ఇస్తారే ఊరికనే.
ఏ, ఏంటికి తోలుతావు మేసేదానా నువ్వు?
ఏ అంగి మాసిపోయింది.
ఏ, అదే ఇతను
చేను కొన్నాను రే, చేను కొన్నా నేను.
ఆ చేను కొన్నా నేను, నువ్వు దాన్ని ఎందుకు ఇస్తున్నావు?
దాదా, నీ దగ్గర ఆతులున్నాయి నీకు 13 ఎకరాలు అది.
ఆ,
13 ఎకరాలు బిట్టు ఒకటే కొన్నే.
నువ్వు కొనిందా?
విమానం తీయకాలని.
విమానం తీయకంట.
కానీ యాడ
అయిపోక అనుకున్నావు కదా నువ్వు.
విమానం.
పద్ధతి కాలేదు విమానం విమానం.
మంచి మంచి వాళ్ళు అందే.
రాయి కరెక్ట్ చూస్తాను నువ్వు అప్పుడు దానికి రాయి కొట్టే పోతానే గువ్వలు.
సుబ్బయ్య బాగుంది.
ఓరో రవి.
దాని వెనకాల ఎందుకు పోతావు? తినేటప్పుడు పక్కకి రా.
తింటానే మళ్ళా.
ఆదివారం తాత దానికి నాన్ వెజ్ లేదా? కాదా తాత? ముంగీసులు ఉన్నాయంట, కావాలా?
రేయ్, వాళ్ళు అలా మాట్లాడతారు, నువ్వు అట్టేనా?
ఈడు ప్రమాదం. ఈడు పితాడు ప్రమాదం, వెనకాల నవ్వింది అన్నమాట చేస్తున్నాడు.
వాళ్ళంటే మాట్లాడితే వాళ్ళు నువ్వు.
కాదా, ఏం లేదు, ఇది గ్రౌండ్ క్రికెట్ ఆడికి పిచ్చు బాగుందే.
కాదురా పితా, నువ్వు మోటార్లు దాంట్లో పని చేస్తావు, ఈడ బోర్ పడుతుందిరా మనకు.
ఏ, ఎవరికని అమ్మా అడక.
యాడికి దొమ్మలు గువ్వలు అవుతాయి. ఎవరు అనుకున్నావు, ఏం
దమ్మలు గుల్లుతాయి మళ్ళా.
మంచి మంచి వాళ్ళు మాట్లాడరు.
నీ పేరేం పేరు?
రోసయ్య. ఈడు చూడు రసాయన తాత.
మంచి మంచి వాళ్ళు మాట్లాడరు.
నిన్ను తింటానే తింటానే పిచ్చు బాగుందిలే, తింటానే. కాదు తాత, రోజు మేపు ఇది మాకు గడ్డి అరిగిపోతే మేలు.
ఏ పితా,
నువ్వు మేపుతాండే.
కరువు తాత, అంగి పట్టుకొని నేను కీర్స్ అంటా ఆడు వీని. వాడు చెప్తాడు వీనికి పితాగానికి.
రారా, ఇస్తురా.
చేను.
చెంగుతుంది నీ యొక్క దొమ్మలు పగలాలా. అంత భయపడే.
కాదు, చేను ఇంత తాతనాడు చేను కొన్నాడంట.
అయ్యి.
డూపు దింగాకరా అప్పకు. కొనేటోని ఎట్టాటోడైనా అప్పకు
మాట అన్నాళ్ళకు నెరవేర్చుకోవాలా.
మళ్ళా.
13 ఎకరాలు బిట్టు అది.
కూర్చో తాత.
మాట మాట్లాడాలి.
తాత, కూర్చో.
ఇదిగో అయిపోతాయి.
పోలే. ఎంత వాడు ఉండాలి ఇట్ట ఇక్కడ తిప్పురు పురా. కూర్చో తాత, ఈడు భూమి అంట. అని ఎవడన్నా వచ్చి నమ్ముతాడేమో తాత, ఏడన్నైతే కొత్త సాట.
కొడుకు నమ్ముతాడు.
కొత్త సాట అయితే ఏముంది ఇంకా నాదన్యాలకి ఇంత బిల్డప్ కొడుతుంటే.
మాటలు ఎట్టొస్తున్నాయి?
అదేం బాలే, సరగ్గి రాలే, కుండ కుండ వచ్చినాయి.
విమానం దించుతాడంట.
కూర్చో తాత, వాడు పోయినారు అదిలించడానికి. డే, ఊరుకుంటా. వాడిగా నీ అమ్మ ముండగుద్దంది ఇంకా. వాడు కొడిగాడు.
ఏంటికి వచ్చినారు జై?
షర్ట్లు వేసి కరువు పని చేసే కదా.
ఏంటికి వచ్చినారు? ఏంటికి వచ్చినారు జై? నా మడ్డ గుర్తుంది పోవుదా?
పైసలు అవుతున్నాం. లవ్ అంటే వానికి ప్రేమించాడట.
ప్రేమ. ప్రేమ అంట ప్రేమ. ఎవనిరా నువ్వు? ప్రేమ అంట.
Don't give. అడుగు తాత. ఉండు, ఉండు, ఇక్కడ వచ్చానా ఎదురుగా.
కన్యా రానిలే, మళ్ళా కళ్యాణ్ పోతావు.
ఉన్నిలే, ఈ మగ ఉన్నిలే.
దాంట్లో బాగుంది.
యా, వద్దు, ఇదే బాగుంది. యాది ఇదే? ఇదే?
ఆడుంది తాత.
అది.
అద్దం
అద్దో, చిన్న దానికాడ.
మళ్ళా పత్తిలో పోతాలే.
ఆడుందే మీకు? ఎన్ని ఎకరాలు ఉందా ఆడ?
2 ఎకరాలు.
అక్కడ తాత, మీ నందుగాని నుసి పడితే తింటాడంట.
ఆడవాడు.
నుసి, నుసి. పోరా, చెలికి చూడి చెప్తా. ఇదే, చెలికి చూడి. యాది పూకులో అన్నమాట.
ఏముంటది?
ఏటు పని?
ఏ, అయిపో.
ఎంతగా తెగుతాం.
వాడు కొన్ని దాంట్లో
నువ్వు ఎవరిరా మాకు చెప్పేటోని? ఎవరి?
పడే.
అప్పా, యాడికి వచ్చినావు రోజే?
అదంగా మన వెనకాల వెళ్ళరా, కాళ్ళ నొప్పులు ఊరికే.
మరి ఏమేమి?
కుందేలాట పోయినట్టుంది నీ వెనకాల మేము కూడా.
మంచోళ్ళందరూ కట్టుకుంటాడు. నీకు మర్యాద పోతుంది, ఇట్లా లేడీ నా కొడుకులు పెట్టి.
బాగానేలే, పక్క చవర్రా.
నేను మంచోళ్ళని చంపుతా, నేను మళ్ళా.
గొంతు కొరుకుతాడంట వాడు చూడు.
అది యాజకం.
గొంతు కొరుకుతాడంట అవుతుందా?
కొరుకుతావు.
7:30కా? ఉండు తాత, తిని. కరా, గడ్డి బాగుంది.